మత్తయి సువార్త 12వ అధ్యాయము 19వ వచనం, Matthew chapter 12 verse 19 చూడండి. మత్తయి సువార్త 12వ అధ్యాయము 19వ వచనం. బైబిల్ ఉన్న వారందరూ తెరచండి, తెరవండి, మాట చదువుకుందాం. ఈ రిపబ్లిక్ డే రోజున ఈ కుటుంబ ఆశీర్వాద ప్రార్థనకు వచ్చిన మీ అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను మరొకసారి. హల్లెలూయా. మత్తయి సువార్త 12వ అధ్యాయం 19వ వచనం చూడండి.
ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవనికిని
జగడం ఆడడు, కేకలు వేడు, వీధులలో ఈయన శబ్దము ఎవరికిని వినబడదు.
వినబడదు.
ఈ మాట ఎవరి గురించి మాట్లాడుతుంది తెలుసా? యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నారు. ఇక్కడ మత్తయి సువార్త 12వ అధ్యాయం 19వ వచనంలో అంటున్నాడు, ఈయన జగడమాడడు, కేకలు వేయడు, వీధుల్లో ఈయన శబ్దం ఎవరికిని వినపడదు. హల్లెలూయా. నిజంగా ప్రియమైన బిడ్డ, యేసు ప్రభు వారు ఆయన ఎక్కడ ఉన్నాడు అంటే అంత శబ్దం ఎప్పుడు చేయలేదు, గట్టిగా మాట్లాడలేదు. ఇక్కడ జగడమాడు అంటున్నాడు, ఈయన జగడమాడు, కేకులు వేయడు, వీధిలో ఈయన శబ్దం ఎవరికి వినపడదు. అంతగా యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నారు, అంతగా యేసు ప్రభు వారు ఈ లోకంలో సువార్తను ప్రకటించారు. ఆయన ఏం మాట్లాడాలో, ఏం దేవుని మాటలు ఆ మాటలే ఎక్స్ట్రా మాటలు మాట్లాడేవాడు కాడు. అందుకే ఆయన అన్నాడు, నేను అవునంటే అవును, కాదంటే కాదుగా ఉండాలి మన మాటలు. ఎప్పుడు ఎక్స్ట్రాలు మాట్లాడలేదు ప్రియదేవుని దేవుడు యేసు ప్రభు వారు. ఆయన శబ్దం కూడా బయటికి ఎవ్వరికి వినపడదు. అంతా అంటే ఏం అవసరమో పరలోకం నుంచి వచ్చే మాటలు ఆయన ఇతరులకు ఏం చేసే ప్రజలకు బోధించేవాడు, సువార్త ప్రకటించేవాడే తప్ప ఎక్స్ట్రా మాటలు ఆయన మాట్లాడేవాడు కాదు. ఏ మాట్లాడకున్నా ఏ సందర్భంలోనైనా దేవుని మాటలు ప్రజలకు బోధించేవాడు, దేవుని మాటలకు అక్కడున్న ప్రజలకు బోధించేవాడు, బోధించేవాడే తప్ప ఇంక ఎక్స్ట్రా మాటలు మాట్లాడలేడు. అందుకే యేసు ప్రభు మనం ఎప్పుడు ఒకటే ప్రార్థన చేయాలి, ఆ భక్తుడు ఈ భక్తుడు లాగా నేను ఉండాలయ్యా, మోషేలాగా ఉండాలి, అబ్రహాం ఉండాలి, ఈ విధంగా ప్రార్థన చేయొద్దు. యేసు ప్రభులాగా మనం ఉండాలి. అందుకే యేసు ప్రభు గురించి అంటున్నాడు, ఈయన జగడం ఆడడు, కేకులు వేయడు, వీధులలో ఈయన శబ్దం ఎవ్వరికి వినపడదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, వీధులలో నీ శబ్దం వినబడుతుందా? జగడం ఆడుతున్నావా? నీ కేకలు వినపడుతున్నాయా? కొన్నిసార్లు ఉదయాన్నే మనం కేకలు వేస్తూ ఉంటాం. ఉదయాన్నే తల్లులకు తెలుసు, ఎందుకంటే పిల్లలు స్కూల్ పంపించడానికి కేకలు వేస్తూ ఉంటాం, పనులు చేయడానికి వారికి త్వరగా రెడీ చేసి వారికి అన్నీ కూడా కట్టి వారి స్కూల్ పంపించడానికి కొన్ని అరుపులు వినపడుతుంటారు సహజమే. కానీ ఆ అరుపులు కాదు ప్రభు అంటున్నాడు, అవి కాదు. కానీ ప్రభు ఏ విధంగా ఈ లోకంలో జీవించాడు. కొన్నిసార్లు మనకు బలహీనతలు ఉన్నప్పుడు ఆ విధంగా మాట్లాడుతుంటాం, అరుపులు వేస్తుంటాం సహజమే. అయితే ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, ప్రభులాగా మనం జీవించాలి. ఆయన ఏ విధంగా ఈ లోకంలో ఉన్నారో ఆయన మాదిరికరంగా ఉండి ఆయన వెళ్ళిపోయాడు. ప్రియదేని బిడ్డ, మనము ఆయనలాగా జీవించాలి. హల్లెలూయా. ప్రభు దేవుని వాక్యంలో మాట ఉంది నిజంగా చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము 18వ వచనం చూడండి. Matthew chapter 12 verse 18.
ఇదిగో
ఎవరు కేకలు వేయరు, ఎవరు జగడ మారంటే చూడండి 12వ అధ్యాయం 18వ వచనం.
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని,
ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకుంటిని, ఈయన
ఈయన నా ప్రాణమునకు
నా ప్రాణం వరకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద
ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మనుంచెదను,
నా ఆత్మ ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురం చేయును.
ఈయన అన్యజనులకు న్యాయ విధిని ప్రచురము చేయును.
చాలా దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు కేకలు వేయరు, ఎవరు కొట్లాడరు, ఎవరు ఈ లోక సంబంధమైన మాటలు మాట్లాడరు తెలుసా? ఎవరైతే దేవుని యొక్క ఆత్మ కలిగి ఉన్నారో, ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉన్నారో వారి నోట్లో నుంచి కేకలు రావు ప్రియదేని బిడ్డ. జగడ మార కొట్లాటరు. ఎందుకంటే పరిశుద్ధాత్మ చేత వారు నింపబడి ఉంటారు కాబట్టి వారు ఎక్స్ట్రా మాటలు మాట్లాడరు, కేకులు వేరు, వారు శబ్దము బయటికి కూడా వినపడదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, నువ్వు ఏ విధంగా మాట్లాడుతుంది? నీ కేకలు బయటకంతా వినబడుతుందా? శబ్దం అన్యులు వింటున్నారా? నీ కేకలు, నువ్వు వేసే అరుపులు అన్యులు వింటున్నారా? అయితే ప్రభు అంటున్నాడు, వారు జగడం కొట్లాడరు. దేవుని ఆత్మ కలిగిన వారు ఏం చేయరు తెలుసా? కొట్లాడరు, జగడం ఆడరు, కేకలు వేయరు, వారు గట్టిగా అరవరు. వారు ఏం చేస్తారో తెలుసా? దేవుని సన్నిధిలో వారు కేకలు వేస్తారు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. దేవుని సన్నిధిలో వారు హృదయాంతరంగం నుంచి బలానంతా కూడగట్టుకుని అరుస్తారు తప్ప ఈ లోక సంబంధమైన వాటి కొరకు వారు కేకలు వేరు, వారు కొట్లాడరు. అందుకే ప్రభు అంటున్నాడు, ఈ రిపబ్లిక్ డే రోజునే గణతంత్ర దినోత్సవమున ప్రభు రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైతే ఆయన ఆత్మ చేత నింపబడతారో, ఎవరైతే పరిశుద్ధ ఆత్మ చేత నింపబడతారో వారు కేకలు వేయరు. వారి నోట్లో ఏం రావాలో, వారు ఏం మాట్లాడాలో ఆ మాటలే మాట్లాడు తప్ప ఇంకా ఎక్స్ట్రాలు మాట్లాడరు. ప్రియదేని బిడ్డ, నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఆత్మ ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో, పరిశుద్ధాత్మ చేత ఎప్పుడైతే నింపబడతామో మనము, దేవుడు అన్నీ కూడా బోధిస్తాడు. జ్ఞానం ఇచ్చేవాడు ఆయన. ఏ విధంగా మాట్లాడాలో పరిశుద్ధాత్ముడే నీకు నేర్పిస్తాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడ్డాం కాబట్టి గట్టిగా అరవడం ఎగరడమే కాదు, దేవుడు మనకేం చేస్తాడో తెలుసా? బోధిస్తాడు, జ్ఞానాన్ని ఇస్తాడు. ఏ విధంగా ఈ లోకంలో జీవించాలో, ఏ విధంగా ఆత్మ పూర్ణులై జీవించాలో, ఏ విధంగా నువ్వు మాట్లాడాలో పరిశుద్ధాత్ముడే మీకు నేర్పిస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఆత్మ చేత నువ్వు నింపబడిన వ్యక్తిగా నువ్వు ఎలాంటి మాటలు నీలో నుంచి నీ నోట్లో నుంచి వస్తున్నాయి జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడంతా దేవుని సన్నిధిలో బాగా ఉంటాం, ఆత్మచేత నింపబడి భాషలో మాట్లాడి గట్టిగా ప్రార్థనలు చేసి అన్నీ చేసి ఉంటాము. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మన జీవితం టోటలీగా డిఫరెంట్ ఉంటుంది. అది కాదు ఆత్మచేత నింపబడడం అంటే. నువ్వు దేవుని సన్నిధిలో ఏ విధంగానో మాట్లాడుతున్నావో, దేవుని సన్నిధిలో ఏ విధంగానో గడుపుతున్నావో, దేవుని సన్నిధిలో ఏ విధంగానో దేవుని సన్నిధిలో పొందుకుంటున్నావో, ఆయన జ్ఞానం చేత నింపబడి ఉన్నావో, బయట కూడా సేమ్ అదే విధంగా దేవుని జీవితంలో కార్యాలు జరిగిస్తావు, అదే విధంగా నువ్వు జీవిస్తావు. ఈ లోక సంబంధమైన వాటి మీద నువ్వు వెళ్ళవు, వాటి కొరకు నువ్వు పరిగెట్టవు. ఎందుకంటే ప్రభువు నీకు తెలుసు, ప్రభువుకు తెలుసు నీకేం కావాలో. అలాగే ప్రభువుకు తెలుసు ఎప్పుడు నీకు ఏం కావాలో అన్నీ కూడా తెలుసు. కాబట్టి అన్నీ ఆయన అనుగ్రహిస్తాడు. యెహోవా ఈరేగా అన్నిటినీ అనుగ్రహించే గొప్ప దేవుడు మన దేవుడు. అంటే ఆత్మ చేత నింపబడితే, దేవుని ఆత్మ నీ మీద ఉంటే నువ్వు కేకలు వేయవు ప్రియదేని బిడ్డ. ఈరోజు పరీక్ష, ఒకవేళ నువ్వు ఆత్మచేత నింపబడి పరిశుద్ధాత్మ చేత దేవుని పని చేస్తూ కూడా ఈ లోకంలో వెళ్ళి అన్యుల్లాగా నువ్వు కేకలు వేస్తే నువ్వు ఆత్మచేత నింపబడిన వ్యక్తి కాదు. ఆత్మని పరిశుద్ధాత్మ నీ మీద ఉండలేదు ప్రియదేని బిడ్డ. ఆయన ఉండలేడు. నువ్వు ఈ లోకానుసారంగా నువ్వు జీవిస్తా ఆయన నీ మీద పరిశుద్ధాత్మ నీ మీద ఉండడు, నీ దగ్గర ఉండడు, ఆయన వెళ్ళిపోతాడు ప్రియది. ఎందుకంటే రోషం గల వ్యక్తి పరిశుద్ధాత్ముడు. అడిగితే తప్ప ఆయన నీ మీదకి రాడు. ఆ రోజు పెంతెకోస్తు దినముందు ఏ విధంగా అయితే వారందరూ ఏక మనసు కలిగి వారు ఏం చేశారు? పరిశుద్ధాత్మను అడిగారు. వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు ఆత్మ గాలి వలె బలముగా వీచే గాలి వలె వారందరి మీద దిగి వచ్చాడు. కాబట్టి వారు కేకలు వేశారు. ఎక్కడ వేశారు తెలుసా? బయట కాదు, ప్రజలు అన్యుల దగ్గర కాదు, వారు దేవుని సన్నిధిలో ఆత్మ పూర్ణులై వారందరూ ఏం చేశారంట? గట్టిగా కేకలు వేస్తూ ఆత్మ చేత నింపబడ్డారు. అది పరిశుద్ధాత్మ చేత నింపబడడం అంటే. పరిశుద్ధాత్మ చేత నింపబడడం అంటే నీకు దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ధైర్యంగా దేవుని మాటలు చెప్పగలవు, ధైర్యంగా సాక్ష్యాన్ని చెప్పగలవు, ధైర్యంగా ఏం చేసి సువార్తను ఇతరులకు బోధించగలవు, జ్ఞానాన్ని ఇస్తాడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ పరిశుద్ధాత్మ చేత దేవుని యొక్క ఆత్మ కలిగిన వారుగా మనము మనకి ఏం చేయం తెలుసా? జగడమాడ అంటే కొట్లాడడం. ఆ నోట్లు మనం ఎప్పుడు కొట్లాడడం ఇతరులతో, కేకులు వేయం. ఈ లోక సంబంధమైన వాటి కొరకు మనం ఎప్పుడు మాట్లాడడం, ఎక్కువగా మాట్లాడడం ప్రియది. ఏం అవసరం అదే, ఏం కావాలో అదే మాట్లాడతాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ రెండోదిగా మనం చూసినట్లయితే నువ్వు చూడండి, ఎప్పుడు కేకులు వేయరంటే మత్తయి సువార్త యాకోబు 3వ అధ్యాయము యాకోబు 3వ అధ్యాయం 16వ వచనం. యాకోబు 3వ అధ్యాయం 15వ వచనం 16వ వచనం చదవండి దయచేసి.
ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును.
ఏలైనగా మత్సరమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరి, ప్రతి నీచ కార్యములు ఉండును.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను.
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిది నై ఉన్నది.
దేవునికి మహిమ కలుగాక. ఇంతవరకు చదువుకున్నవన్నీ కూడా మనం ఎప్పుడు ఉంటాం తెలుసా? ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానం మనలో ఉంటుందో. అందుకే దేవుని జ్ఞానం కలిగిన వారు ఏం చేస్తారో తెలుసా? జగడ మారరు, కొట్లాడరు, కేకులు వేయరు. జగడం ఆడని వారు ఎట్లుంటారో తెలుసా? దేవుని జ్ఞానం చేత నింపబడిన వారు ఏ విధంగా ఉంటారో తెలుసా? వాళ్ళందరిలో ఇంతకు చదువుకున్నవన్నీ కూడా ఉంటాయి. వారు మృదుగా మాట్లాడతారు, హల్లెలూయా, జ్ఞానంతో మాట్లాడతారు. వేషధారణ ఉండదు, కపటం ఉండదు, పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉండదు. ఎందుకంటే వారు దేవుని యొక్క జ్ఞానం వారి మీద ఉంటుంది. చూడండి 17వ వచనం చూడండి, 17వ వచనం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత
మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది.
సమాధానకరమైనది. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. పైనుండి వచ్చే జ్ఞానం నీకు ఏం చేస్తుంది తెలుసా? పవిత్రముగా ఉండేటట్లు చేస్తుంది. సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తుంది, సమాధానాన్ని ఇస్తుంది. ఏదో తెలుసా? పైనుండి వచ్చే జ్ఞానము. ఈరోజు మనం ఏమడగాలి తెలుసా దేవునికి? పైనుంచి వచ్చే జ్ఞానం నాకు కావాలి అయ్యా, నీ పరలోక జ్ఞానం చేత నింపండి. ఎప్పుడైతే ఆ జ్ఞానం కోసం నువ్వు అడుగుతావో, ఆ జ్ఞానం కోసం ఆశపడతావో, దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఏం చేసి పవిత్రంగా నువ్వు ఉంటావు. అదేవిధంగా సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. సమాధానంతో ఉంటావు. హల్లెలూయా. దేనితో ఉంటావు? సమాధానంతో ఉంటావు. దేవుడు సమాధానాన్ని అనుగ్రహించే గొప్ప దేవుడు. హల్లెలూయా. జ్ఞానంతో ఎప్పుడైతే నింపబడతావో, ఈ లోక సంబంధమైన జ్ఞానం నేను మాట్లాడుతుంది అది కాదు, పరలోక సంబంధమైన జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం. ఎప్పుడైతే ఆ జ్ఞానం చేత నింపబడతావో దేవునికి ఏం చేస్తాడో తెలుసా? మొట్టమొదటిగా ఏం చేస్తాడు? చదవండి 17వ వచనం.
అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది.
పైనుండి వచ్చే జ్ఞానం మొట్టమొదట ఆ పవిత్రమైనది, రెండోదిగా సమాధానం దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఎప్పుడు నిజంగా అందుకే ప్రతిసారి మనం ప్రార్థన అందుకే యాకోబు రాసిన పత్రికలు కూడా యాకోబులో ఉంది, నువ్వు జ్ఞానం కొదువుగా ఉన్న అడుగు నేను ఇస్తా అన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే అడుగుతావో జ్ఞానం కోసం దేవుడు అంట ఖచ్చితంగా పరలోకపు జ్ఞానం చేత మనల్ని నింపుతాడు. ఈ లోక సంబంధమైనది ఏ దేనికి పనికిరాదు. నిజంగా చెప్తున్నాను, ఈ లోక సంబంధమైన జ్ఞానం దేనికి పనికిరాదు. అది కొంతవరకు మాత్రమే ఉపయోగపడుతుంది, కొంతవరకు మాత్రమే. శాశ్వతమైన ఆశీర్వాదాలు, శాశ్వతమైన దీవెనలు మనం పొందుకోవాలంటే ఆ పరలోక సంబంధమైన జ్ఞానం మనకు అవసరం. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. ఈరోజు ప్రభు సూటిగా అడుగుతున్నాడు, నువ్వు ఏ జ్ఞానం కోసం అడుగుతున్నావు? హల్లెలూయా. ఏ జ్ఞానం కోసం అడుగుతున్నావు? మనం ఒకటే అడగాల్సింది, అయ్యా పరలోక జ్ఞానం చేత నన్ను నింపండి. ఎప్పుడైతే పరలోక జ్ఞానం చేత మనం నింపబడతామో పవిత్రతను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు, పరిశుద్ధతను దేవుడు అనుగ్రహిస్తాడు. పవిత్రమైన జీవితం లోకంలో పరిశుద్ధంగా జీవించడానికి దేవుడే కృప చూపుతాడు, మార్గాన్ని చూపుతాడు. ఈ లోకానుసారులు బిడ్డలుగా మనము ఆ విధంగా అపవిత్రంగా ఉండడానికి ఇష్టపడడు, పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు ఇష్టపడతాడు, పరిశుద్ధంగా ఉండడానికి దేవుడు సహాయపడతాడు. రెండోదిగా సమాధానాన్ని అనుగ్రహిస్తాడు, నెమ్మదిని ఇస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు అన్నీ ఉంటాయి, చాలామందికి అన్నీ ఉంటాయి, ఈ లోక సంబంధం అన్నీ ఉన్నా వారికి సమాధానం ఉండదు. ఎందుకో తెలుసా? ఆ పరలోక జ్ఞానం వారు పొందుకోరు కాబట్టి. పరలోకపు జ్ఞానం చేత వాళ్ళు నింపబడరు, వారు కోరుకోరు, అడగరు కాబట్టి సమాధానం ఉండదు. ఈరోజు సమాధానం చేత నింపబడాలంటే, శాంతి చేత, నెమ్మది చేత నింపబడాలంటే పరలోకపు జ్ఞానాన్ని మనం అడగాలి. ప్రియదేవుని బిడ్డ, పైనుంచి వచ్చే జ్ఞానం, హల్లెలూయా, పైనుంచి వచ్చే జ్ఞానం మనం అడగాలి. ఈరోజు చాలామంది జ్ఞానం లేక చెడిపోతున్న, my people are perishing without vision. దర్శనం లేక నా ప్రజలు ఏమవుతున్నారు? నశించిపోతున్నారు. జ్ఞానం లేక వారు వెళ్తున్నారు. నిజంగా ప్రియ, జ్ఞానం లేక చాలామంది చెడిపోతున్నారు. ఈ లోక సంబంధమైన వ్యామోహంతో పడి వాళ్ళు ఏం చేసి నాశనం అవుతున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, పరలోకం నుంచి వచ్చే జ్ఞానాన్ని నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో దేవునికి సమాధానాన్ని ఇస్తాడు, నెమ్మదినిస్తాడు, పవిత్రతనిస్తాడు, పరిశుద్ధతనిస్తాడు. పరిశుద్ధమైన బిడ్డగా, నీతి మంతురాలుగా, నీతి మంతుడుగా దేవుడు నిన్ను జీవింపజేస్తాడు ఈ లోకంలో. ఎందుకంటే ఈ లోకం అంతా పాపంతో నింపబడింది, నీతి మంతులు ఒక్కడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఈ భయంకరమైన లోకంలో మనం దేవునికి ఇష్టానుసారంగా పరిశుద్ధంగా సమాధానంతో మనం జీవించాలంటే పరలోకపు జ్ఞానాన్ని మనం అడగాలి ప్రియదన్. ఎప్పుడైతే అడుగుతావో ఖచ్చితంగా ఆయన ధారాళముగా అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. ఏంటంట? ధారాళంగా అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నిజంగా ఎప్పుడైతే దేవుని యొక్క ప్రసన్నతను పొందుకుంటావో, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడతావో, ఎప్పుడైతే దేవుని యొక్క జ్ఞానం చేత, పరలోక జ్ఞానం చేత నింపబడతావో, దేవుడు నీ జీవితంలో దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఏ విధంగా అయితే యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించాడో, మృదువుగా సాత్వికుడు ఆయన, దీన మనసు గలవాడు ఆయన. ఈ లోకంలో ఆయన 33.5 సంవత్సరాలు ఆయన జీవించాడు. ఆ 33.5 సంవత్సరంలో ఆయన ఎలాంటి జీవితాన్ని జీవించాడంటే సాత్వికుడుగా జీవించాడు, తగ్గించుకున్నాడు, దీన మనస్సు అనే వస్త్రాన్ని ధరించుకున్నాడు, మృదువుగా మాట్లాడాడు, ఏది అవసరమో తగినంత మితముగా ఆయన మాట్లాడాడు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా ప్రియదేవుని బిడ్డ, ప్రియ సోదరి, ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క జ్ఞానం చేత నింపబడితే నీకు ఏమొస్తుంది తెలుసా? సమాధానాన్ని, పవిత్రతను. అందరిలాగా నువ్వు కేకులు వేయవు, అందరిలాగా నువ్వు అరవవు. హల్లెలూయా. నీ నోట్లో నుంచి ఒక్క మాట వచ్చినా అది ఎట్లుందంటే అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీటిలో నోట్లో నుంచి వచ్చే ఒక్క మాట అయినా సరే అనేకులకు దీవెనకరంగా ఉంటుంది. అలాంటి వ్యక్తిగా నిన్ను దేవుడు చేయబోతున్నాడు ఈ నూతన సంవత్సరంలో. హల్లెలూయా. అలాంటి జ్ఞానవంతురాలుగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. అలాంటి జ్ఞానవంతుడుగా నిన్ను దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి పరలోక జ్ఞానము చేత మనం అందరం నింపబడాలి చివరి దినాల్లో. హల్లెలూయా. చివరిగా మనం చూద్దాం, చూడండి, ఎప్పుడు మనం కేకులు వేయం, గట్టిగా జగడ కొట్లాటలు మనకు ఉండవంటే మూడోదిగా సామెతలు 26వ అధ్యాయం 20 వచనం చూడండి. సామెతలు Proverbs chapter 26 verse 20. సామెతలు 26వ అధ్యాయం 20 వచనం చూడండి.
కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును, కొండెగాడు లేని ఎడల
అగ్ని ఆరిపోవును, కొండగాలు లేని ఎడల జగడములు చల్లారు.
జగడములు చల్లారును.
డైరెక్ట్గా సూటిగా చెప్తున్నాడు ప్రభు. హల్లెలూయా. ఎవరైతే జగడాలు ఆడతారో, కొండాలు ఆడతారో వారు ఎట్లుంటారంట? వారి లోక సంబంధులు. అయితే ప్రభు అంటున్నాడు, ఎవరైతే కొండములు చెప్పని స్వభావం కలిగిన వారు జగడ మారరు. కొండలంటే ఏంటండి? కొండములు అంటే ఏంటి? ఒకరి మీద ఒకరు చాడీలు. ఇప్పుడు నీ దగ్గర ఒక మాట్లాడతారు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఇంకో వ్యక్తి కనబడితే ఇంకో విధంగా నీ గురించి వారు మాట్లాడతారు. అది ఎవరైతే చెప్పరో, ఎవరైతే ఇలాంటి స్వభావం కలిగి ఉంటారో వారిలో వారి జీవితం ఎట్లుందంటే మృదువుగా సాగిపోతుంది, సున్నితంగా వారు ఉంటారు. వారిలో ఎలాంటి దేవునికి అయిష్టమైన కార్యాలు వారు జీవించరు, దేవునికి విరోధంగా వారు జీవించరు. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఎవరైతే కొండములు చెప్పని వారి స్వభావం కలిగి ఉంటారో వారి నోట్లో నుంచి గట్టిగా మాటలు రావు, కేకులు వేయరు, కొట్లాడరు, ఈ లోక సంబంధమైన వాని ప్రకారం వారు జీవించరు. కాబట్టి ప్రభు అడుగుతున్నాడు ఈరోజు, ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, దేవుని యొక్క ఆత్మ చేత పరిశుద్ధాత్మ చేత నింపబడితే నువ్వు కేకలు వేయవు. ఈ లోక సంబంధమైన వాటి మీద లోక సంబంధమైన లోకానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించవు.
హల్లెలూయా. రెండవదిగా దేవుని యొక్క జ్ఞానం, పరలోక జ్ఞానం చేత ఎప్పుడైతే నింపబడతావో నీ నోట్లో నుంచి కేకలు రావు, కేకలు వినబడరు. అందుకే యేసు ప్రభువుకు మాదిరిగా మనం పెట్టుకొని జీవించాలి. ఆయన లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా మాట్లాడాడో, ఏ విధంగా తగ్గించుకొని ఉన్నాడో అన్నీ కూడా ఆయన ప్రకారం మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, మన నోట్లో నుంచి ఎక్కువగా మాటలు మాట్లాడుతుంటాం. దేవుని వాక్యంలో చక్కటి మాట ఉంది, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు. ఎక్కువగా విస్తారంగా మాట్లాడితే ఆ మాటలు ఖచ్చితంగా ఒక మాట అయినా మనకు దోషం కనబడుతుంది. ఇక్కడ జాగ్రత్త, మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడాలో జాగ్రత్తగా మాట్లాడదాం. ఈరోజు చెప్తున్న నేను ఇక్కడ కూర్చుని మీరు అందరు ఎక్కువగా మాట్లాడుతుంటాం, పనికిరాని మాటలు మాట్లాడి ఉన్నామేమో. అయితే ప్రభు అంటున్నాడు, మనం ఏం మాట్లాడాలి, మితంగా మన మాటలు ఉండాలి. అవునంటే అవును, కాదంటే కాదుగా మన మాటలు ఉండాలి. ఏది ఇతరులకు ఉపయోగపడుతుందో ఆ మాటలే మన నోట్లోంచి రావాలి తప్ప ఈ లోక సంబంధమైన మాటలు మన నోట్లోంచి రాకూడదు. హల్లెలూయా. ముఖ్యంగా విశ్వాస గృహంలో ఉన్న మనం, విశ్వాసాలుగా పిలవబడుతున్న మనల్లో ఆ అల్లరితో కూడిన ఆటపాటలు, విస్తారమైన మాటలు, ఆ మాటలు రాకూడదు. కొండములు చెప్పుకోకూడదు. ముఖ్యంగా ఈరోజు అన్ని సంఘాలలో, మందిరాల్లో కనబడుతుంది, అందరి ఇళ్ళలో కనబడుతుంది ఈ స్వభావం. కొండములు చెప్పు, ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకొని వారి జీవితాలు ఏమవుతుందో తెలుసా, భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతున్నాయి ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు అంటున్నాడు, అందుకే దేవుని ఆత్మచేత నింపబడితే నీ నోట్లో కేకలు వినబడవు, నువ్వు మాట్లాడినా బయటికి శబ్దం రాదు. హల్లెలూయా. ఆ విధంగా దేవుడు నిన్ను ఏం చేస్తాడు, మోల్డ్ చేస్తాడు, ఆ విధంగా నిన్ను తయారు చేస్తాడు. కుమ్మరి వాడు ఏమనుకుంటాడు, తన మనసులో అనుకున్న దాని ప్రకారమే చేస్తాడు కదా. అది కొన్నిసార్లు రాలేకపోయినప్పుడు ఆ కుమ్మరి మనసులో ఏదైతే ఆలోచన చేస్తాడో ఆలోచన ప్రకారమే ఆ కుమ్మరి ఆ కుండను తయారు చేస్తే వచ్చేంత వరకు చేస్తాడు. అది సరిగా రాలేదనుకో తీసుకుని మళ్ళీ ఏం చేస్తాడు, కింద కొడతాడు, కాళ్ళతో బాగా తొక్కి మెత్తగా చేసి మళ్ళీ ఏం చేస్తాడు, తిరిగి కుండ చేయడానికి ట్రై చేస్తాడు. అంటే ఆ కుండ తన అనుకున్న రూపాన్ని వచ్చేంత వరకు ఏం చేస్తాడు, ఆ కుమ్మరి వాడు కుండను చేయడానికి ట్రై చేస్తూనే ఉంటారు. ఈరోజు మన జీవితాల్లో మనము దేవునికి ఇష్టమైన బిడ్డలుగా అయ్యేంత వరకు దేవుడు ఏం చేస్తుంటాడు, కుమ్మరివాడు ఆయన పరమ కుమ్మరి, ఆయన మోల్డ్ చేస్తూ ఉంటాడు. ఎన్నో పరీక్షలు పెట్టి, శోధనలు పెట్టి దేవుడు ఆయన అనుకున్న బిడ్డలుగా తయారు చేసేంత వరకు, మనము ఆయనకు ఇష్టమైన బిడ్డలుగా తయారయ్యేంత వరకు దేవుడు కొన్ని పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉంటాం. ప్రియదేని బిడ్డ, కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడు, కొన్ని శోధనలు గుండా మనం తీసుకువెళ్తూ ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నిజంగా ఉదయకాల సమయంలో ప్రభు మనతో ఆత్మ చేత నింపబడాలి, దేవుని యొక్క జ్ఞానం చేత, పరలోక జ్ఞానం చేత నింపబడాలి. కొండముల స్వభావం డైరెక్ట్గా చెప్తున్నాడు, జాగ్రత్త, కొండాలు చెప్పొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఎప్పుడైతే ఉంటామో మన జీవితంలో కొట్లాలు రావు. చూడండి, కొండాలు చెప్తే, చాడీలు చెప్తే ఆమె వెళ్ళి మళ్ళీ చెప్పింది అనుకోండి, ఏమవుతుంది, గొడవలు, కొట్లాటలు. కాబట్టి అవి లేకుండా ఉండాలంటే దేవుని యొక్క ఆత్మ చేత నింపబడాలి. దేవుని యొక్క ప్రసన్నతను మనం పొందుకోవాలి. దేవుని యొక్క సన్నిధిని ఎప్పుడైతే అనుభవిస్తామో మన నోట్లో నుంచి అలాంటి కేకులు రావు ప్రియదేని బిడ్డ, అలాంటి కొట్లాటలు రాని రావు. హల్లెలూయా. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా, దేవునికి పనికొచ్చే పాత్రలుగా మనందరినీ దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా. ఇక్కడ దేవునికి మహిమ కలుగునుగాక. అంత లేచి పడదామా? నిజంగా ఉదయకాల సమయం దేవుడు నిజంగా అద్భుతమైన కొన్ని మాటలు, క్లుప్తంగా కొన్ని మాటలు మనతో మాట్లాడాడు. ఉదయకాల సమయంలో ప్రభు మనల్ని దర్శిస్తున్నాడు ప్రియదేని బిడ్డ. నిజంగా ఈ రిపబ్లిక్ డే రోజున ప్రభు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ఆత్మచేత నింపబడితే మనలో కొట్లాటలు రావు, కేకులు వేయం, అన్నీ మృదువుగా అన్నీ కూడా చేస్తాం. హల్లెలూయా. దేవుని కొరకు మనం ఇష్టానుసారంగా మనం జీవిస్తాం. దేవుని యొక్క పరలోకపు జ్ఞానం చేత మనం నింపబడితే దేవుడు అద్భుతమైన రీతిలో మనం వాడుకుంటాడు ప్రియదేని బిడ్డ. అద్భుతమైన రీతిగా మనల్ని వాడుకుంటాడు. ఇక్కడ ఒక్క చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రియ దేవుని సంగమా. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? నీ కేకలు బయటికి అంత ప్రజలందరూ వింటున్నారంటే దానికి కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుని చేత ఆత్మ చేత నింపబడలేదు అని, నువ్వు పరలోకపు జ్ఞానం చేత నింపబడలేదు అని. కాబట్టి జాగ్రత్త ప్రియదేని బిడ్డ, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడిన వ్యక్తిగా నువ్వేం చేయాలో తెలుసా? నువ్వు దేవుని యొక్క ఆత్మ నడిపింపు ఏ విధంగా ఆయన నడిపిస్తాడో ఆ విధంగా నువ్వు జీవించాలి. నిజంగా ఎప్పుడైతే ఆయన ఆత్మ చేత పరలోకపు జ్ఞానం చేత ఎప్పుడైతే నింపబడతావో దేవుడు అద్భుత రీతిలో దేవుడు మనల్ని వాడుకుంటాడు. అద్భుత రీతిలో దేవుడు మనల్ని గొప్పగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. ఒక చిన్న ప్రార్థన చేయండి. అయ్యా, నేను ఆత్మ చేత నింపబడాలయ్యా. పరిశుద్ధాత్ముడా, నా మీద మీ ఆత్మను కుమ్మరించండి అయ్యా. నీ పరలోకపు జ్ఞానం చేత నన్ను నింపండి అయ్యా అని ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు ప్రియదేని బిడ్డ ప్రార్థన చేద్దాం, నోరు తెరుద్దాం. ఈరోజు నిజంగా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ చేత ఆయన నింపబడబోతున్నాడు. పరిశుద్ధాత్మ చేత ఆయన నిన్ను నింపుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఆయన పరలోకపు జ్ఞానం చేత ప్రభు నిన్ను నింపుతున్నాడు ప్రియదేని బిడ్డ. దేవా, మీ ఆత్మ చేత నన్ను నింపండి అయ్యా. మీ పరలోకపు జ్ఞానం చేత నన్ను నింపండి అయ్యా. జ్ఞానం లేని వ్యక్తిగా నేనున్నాను అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. నీ జ్ఞానం పొందుకునే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. పైనుంచి వచ్చే జ్ఞానంతో నన్ను నింపండి. జ్ఞానం తక్కువగా ఉంది, కొదుగా ఉందయ్యా, కనికరించండి నాయన.
కనికరించండి నాయన. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టును, మూడురాలు తన ఇంటిని తానే ఊడబెరుకుని వాక్యం సెలవిస్తుందయ్యా. ఈ లోకంలో మీ కొరకు జీవించాలంటే జ్ఞానం ఎంతో అవసరమయ్యా. ఈ లోకంలోనైనా మీ కొరకు కష్టపడాలి, ప్రయాసపడాలి, జ్ఞానం ఎంతో అవసరం. పైన నుంచి వచ్చే జ్ఞానం చేతన నింపండి అయ్యా, మీ ఆత్మ చేతన నింపండి నాయనా అని ప్రతి ఒక్కరు అడుగుదాం ప్రియదేని బిడ్డ. ఖచ్చితంగా జ్ఞానం చేత ప్రభు నింపబోతున్నాడు ఉదయకాల సమయంలో. ఖచ్చితంగా జ్ఞానం చేత, ఆయన పరలోకపు జ్ఞానం, పైనుండి వచ్చే జ్ఞానం చేత మనందరినీ ఆయన నింపబోతున్నాడు ప్రియదేని బిడ్డ. కాబట్టి అందరు కలిసి రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి,
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.